ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దాదాపు ఒక పన్నెండు మంది ఉద్యోగులకైతే సుప్రీంకోర్టు గుడ్ న్యూస్ చెప్పింది. ఒక రకంగా సుప్రీంకోర్టులో మహా ఊరట లభించింది అని చెప్పాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పట్లో రెండు వేల పదమూడులో కారుణ్య నియామకాల కింద తిరిగి విధుల్లోకి తీసుకున్న పన్నెండు వందల మంది మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. వీళ్ళ నియామకాలను రద్దు చేస్తూ హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ఇప్పుడు సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం పక్కన పెట్టింది. ఈ ఉద్యోగులను సర్వీసులో కొనసాగించేందుకు అనుమతిస్తూ జస్టిస్ అరవింద్ కుమార్ అలాగే జస్టిస్ అంజారియాలతో కూడిన ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల మూడులో ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండు వేల మూడు వందల ఎంపీహెచ్ఏ అంటే ఇందులో కూడా మేల్ అన్నమాట పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో ప్రధానంగా ఇందుకు సంబంధించి ఇంటర్మీడియట్ ప్లస్ డిప్లొమాను అర్హతగా నిర్ణయించింది. ఆ తర్వాత అర్హతను పదో తరగతి ప్లస్ డిప్లొమాగా మార్చడంతో వివాదం మొదలైంది. ఈ అంశం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. రెండు వేల పన్నెండులో పదో తరగతి ప్లస్ డిప్లొమా అర్హతని ఖరారు చేస్తూ సుప్రీంకోర్టు తిద్దు తీర్పిచ్చింది. దీంతో అప్పటికే ఇంటర్ ప్లస్ డిప్లొమా అర్హతతో ఏళ్ల తరబడి సేవలు అందిస్తున్న సుమారు పన్నెండు మంది ఉద్యోగాలు కోల్పోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు నిర్ణయంతో వాళ్ళందరికీ మళ్ళీ ఊరట లభించినట్టు అయింది. దాదాపు అప్పట్లో ఉన్న ఈ ఉద్యోగులు పన్నెండు వందల మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టే.